Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే గ్రూప్ వన్ నియామకాలు నిలిపేయండి అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో మనకు టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, సర్టిఫికెట్ వెరిఫికేషన్ కొనసాగించేందుకు ఓకే అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలన్న న్యాయమూర్తి, మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్ విచారణ, మధ్యంతర ఉత్తర్వులు జారీ, తదుపరి విచారణ ఇరవై ఎనిమిదికి వాయిదా అంటూ చూసుకోవచ్చు. సో మనకు గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించి కోర్టు కేసు చూసుకుంటే మనకు పశ్చిమ బెంగాల్లో జరిగిన టీచర్ల నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే మనకు గ్రూప్ వన్కి సంబంధించి పునరావృతమయ్యే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు ముందు ముందు అయితే మరి ఏ మార్పులు జరగబోతుందో చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు గ్రూప్ వన్ నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లో తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయవద్దంటూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం నడుస్తున్న సర్టిఫికెట్ల వెరిఫికేషన్ను కొనసాగించుకునేందుకు వెసులుబాటు ఇచ్చిందంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అభ్యర్థుల డేటా నమోదు చేసే లాగ్డ్ హిస్టరీ సమర్పణతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కమిషన్ అయితే ఆదేశించింది. తదుపరి విచారణ ఇరవై ఎనిమిదికి వాయిదా వేసిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా అవకతవకలపై విచారణ జరిపించండి అంటూ కూడా మరొక పాయింట్ చూసుకోవచ్చు. గ్రూప్ వన్ పోస్టులు భర్తీ చేసే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించిన మెయిన్స్ పరీక్షల పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు మరియు అసమానతలు చోటు చేసుకున్నాయని, దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందిన కె పరశురాములతో పాటు మరో పంతొమ్మిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని చూసుకోవచ్చు. పిటిషన్ వేసిన వారిలో పంతొమ్మిది మంది ప్రభుత్వ ఉద్యోగులను చెబుతుండడం గమనార్హం అంటూ చూసుకోవచ్చు. కాగా తమ సమాధాన పత్రాలను సరిగ్గా మూల్యాంకనం చేయలేదని, జనరల్ ర్యాంకింగ్ జాబితాను తప్పుగా ప్రచురించారని వారు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. అవకతవకల తీవ్రత దృష్ట్యా విచారణకు ఆదేశించి కోర్టు పర్యవేక్షించినా సరే లేదా స్వతంత్ర న్యాయ విచారణకు ఆదేశించాలని కోరారంటూ చూసుకోవచ్చు. తమ జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేసేలా లేదా తిరిగి మెయిన్స్ నిర్వహించేలా కమిషన్కు ఆదేశాలు ఇవ్వాలంటూ వారైతే కోరడం జరిగింది. సో మొత్తానికి గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించి నిలిపివేయడం జరిగిందంటే తుది తీర్పు వచ్చే వరకు వారికి నియామక పత్రాలు ఇవ్వకూడదంటూ పేర్కొనడం జరిగింది. సో ప్రస్తుతం జరుగుతున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ విచారణలో ఏదైనా అవకతవకలు కానీ అక్రమాలకు పాల్పడ్డట్టుగా తేలితే సో నియామకాన్ని మొత్తం రద్దు చేసే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ వన్లో మళ్ళీ ఇంటర్వ్యూ అంటూ వార్త చూసుకోవచ్చు. టీజీపీఎస్సీకి నిపుణుల కమిటీ సూచన, పోటీ పరీక్షల సిలబస్లో పది నుంచి పదిహేను శాతం మార్పులు, సిలబస్ కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి అంటూ చూసుకోవచ్చు. సో గ్రూప్ వన్లో మళ్ళీ ఇంటర్వ్యూ అయితే పెట్టబోతుంది. సో ఇదైతే దాదాపుగా ఓకే అయినట్టుగా మనకు కొంత సమాచారం చూసుకోవచ్చు.
అదేవిధంగా పోటీ పరీక్ష సిలబస్లో మాత్రం పది నుంచి పదిహేను శాతం మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సో దీని గురించి మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Eighty five to ninety five percent syllabus అయితే అదే విధంగా ఉంటుంది. Just ten to fifteen percent కొంచెం మార్పులు చేర్పులు జరగబోతుంది. దీనిపైన కొత్త సిలబస్ వచ్చిన తర్వాత మనకు ప్రిపరేషన్కి అయితే కొంత సమయం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించిన నియామకాల్లో ఇంటర్వ్యూలను పునరుద్ధరించే అంశం మళ్లీ తెరపైకి వచ్చిందంటూ చూసుకోవచ్చు. ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని కొందరు నిపుణులు టీజీపీఎస్సీకి సూచించారు. దీనిపై అధ్యయనం చేసేందుకు టీజీపీఎస్సీ అయితే ఒక కమిటీ నియమించిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా పోటీ పరీక్షల సిలబస్ రూపకల్పన సంస్కరణలపై చర్చించేందుకు కూడా టీజీపీఎస్సీ అయితే బుధవారం ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని వర్సిటీల ఛాన్సలర్లు హాజరయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో గ్రూప్ వన్లో తిరిగి ఇంటర్వ్యూలను ప్రవేశపెట్టాలన్న అంశంపై చర్చించినట్టు కూడా సమాచారం రావడం జరిగింది. సో పలువురు వీసీలు అదేవిధంగా నిపుణులు అయితే ఇంటర్వ్యూ విధానాన్ని పునరుద్ధరించాలని సూచించినట్టు మనకు పేర్కొనడం జరిగింది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో గ్రూప్ వన్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారంటూ మన రాష్ట్రంలో సైతం పునరుద్ధరించాలనే అభిప్రాయం వ్యక్తమైనట్టు కూడా మనకు విశ్వసనీయ సమాచారం అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా సిలబస్పై మార్పు అంటూ ప్రధానంగా వార్తలు రావడం జరుగుతుంది. సో రెండు వేల పద్నాలుగు పదిహేనులో సిలబస్పై కమిటీ వేసి సిలబస్ను రూపొందించడం జరిగింది. సో మనకు నాడు ఈ కమిటీలో ఉన్న ప్రొఫెసర్లు అరగోపాల్ మరియు కోదండరాం, చుక్కారామయ్య తదితరులు సమగ్ర అధ్యయనం చేసి సిలబస్ను అయితే రూపొందించి ప్రభుత్వానికి నివేదించారు. అయితే పదేండ్లు పూర్తి కావడంతో సిలబస్లో మార్పులు చేయాలని టీజీపీఎస్సీ సూత్రప్రాయంగా నిర్ణయించిందంటూ చూసుకోవచ్చు. Group one, group two, group three మరియు గ్రూప్ ఫోర్తో పాటు ఇతర పోటీ పరీక్షల సిలబస్లో కూడా స్వల్ప మార్పులను కమిటీ సిఫార్సు చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అయితే ప్రశ్నావళి మరియు సాంకేతిక సంస్కరణలపై కూడా మరో రెండు కమిటీలు కూడా ఏర్పాటయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి సిలబస్ మార్పు పైన ప్రధానంగా రావడం జరుగుతుంది. సో మనకి గ్రూప్స్ డోసు పెంచుదామంటూ మరో హెడ్డింగ్ కూడా చూసుకోవచ్చు. పరీక్షల్లో ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో టీజీపీఎస్సీ, ఉద్యోగాలకు ఉత్తమ అభ్యర్థుల ఎంపికే లక్ష్యం అంటూ ప్రధానంగా చూసుకోవచ్చు. మూస పద్ధతికి స్వస్తి, ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా ముందుకు, క్వశ్చన్ బ్యాంకు రూపకల్పన కోసం ఇక వర్సిటీల నిపుణులతో ప్యానలు, వర్సిటీల వీసీలు మరియు విద్యారంగ నిపుణులతో కమిషన్ భేటీ, త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే దిశగా అడుగులంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే మనకు కమిటీలు వేయడంతో దీనిపైన సిలబస్ రూపకల్పనలో చర్యలు అయితే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి మూస పద్ధతికి స్వస్తి పలికి ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా ముందుకు వెళ్ళే ఆలోచన అంటూ చూసుకోవచ్చు. సో మనకు గ్రూప్స్ అయితే డోసు పెంచబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రశ్నల తరలి కొంత కఠినతరంగా ఉండబోతుందని కూడా ఇవ్వడం జరిగింది. పరీక్షల్లో ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో టీజీపీఎస్సీ, ఉద్యోగాలకు అత్యుత్తమ అభ్యర్థుల ఎంపికే లక్ష్యం, మూస పద్ధతికి స్వస్తి, ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా ముందుకు అంటూ ప్రధానంగా క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన కోసం ఇక వర్సిటీల నిపుణులతో ప్యానల్ అంటూ ప్రధానంగా ఇవ్వడం జరిగింది. సో మనకు వర్సిటీల వీసీలు, విద్యారంగ నిపుణులతో కమిషన్ భేటీ, త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే దిశగా అడుగులంటూ మనకు గ్రూప్స్ సిలబస్ గురించి కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. మనకు సాధారణ ప్రశ్నలు భిన్న ధోరణిలో అంటూ క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. సాధారణ ప్రశ్నలు సైతం ఇకపై భిన్నమైన కోణంలో ఇవ్వాలని భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఇచ్చే ప్రశ్న అభ్యర్థి తాత్విక ధోరణిని ప్రశ్నించేలా ఉండాలని కమిషన్ భావిస్తుందంటూ చూసుకోవచ్చు. మధ్యస్థంగా ఉండే ప్రశ్నలు అభ్యర్థి ఆలోచన ధోరణికి అద్దం పట్టేలా ఉండాలని నిర్ణయించారు. ఉదాహరణకు భౌతిక శాస్త్రం నుంచి వెర్నియర్ క్యాలిపర్స్ గురించి ప్రశ్న వేసినప్పుడు అందులో ప్రస్తుత కాలంలో ఉపయోగించే విధానపరమైన సూత్రాన్ని జోడిస్తారంటూ చూసుకోవచ్చు. ఆర్ట్స్ గ్రూపుల నుంచి ప్రశ్నలు కూడా నవీన ధోరణిలో ఉండాలని భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఉదాహరణకు రాష్ట్రపతి అధికారాలపై వేసే ప్రశ్న ఇటీవల రాష్ట్రపతి ఏ ఏ అంశాలు తన అధికారాన్ని వినియోగించారో తెలియాల్సిన విధంగా ఉంటుందంటూ ఇక కఠిన ప్రశ్నలను కీలకంగా భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. గ్రూప్స్ ద్వారా ఎంపికయ్యే ప్రభుత్వ ఉద్యోగి ప్రజా జీవితంలో వేగంగా నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండాలంటూ ఈ మేరకు కఠినమైన ప్రశ్నలు రూపొందించి అతి తక్కువ సమయంలో ఇవ్వగలగడం అనే విధానంలో చేయాలంటూ భావిస్తుందంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే అభ్యర్థి యొక్క తార్కిక విధానాన్ని పరీక్షించే దిశగా మనకు ప్రశ్నల సరళి ఉండబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి క్వశ్చన్ బ్యాంక్ కోసం ప్రత్యేక విభాగం అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పనకు అవసరమైతే ఆయా రంగాల నిపుణుల నుంచి సామాజిక పరిస్థితులు తెలుసుకునే విభాగం ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ తెలంగాణ చరిత్రను సిలబస్లో జోడించింది. ఈ సబ్జెక్టుకు సంబంధించిన వ్యక్తుల కన్నా తెలంగాణ సమాజం పోకడలు, సంస్కృతి గురించి అవగాహన తెలుసుకునేలా ప్రశ్నలు ఉండబోతున్నాయని అధికార వర్గాలు తెలిపాయంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఏఐ థింకింగ్కు ప్రాధాన్యం అంటూ వార్త తెలుసుకోవచ్చు. సో గత చరిత్రకు ప్రస్తుతం ఉన్న సామాజిక అంశాలను జోడిస్తూ ప్రశ్న సరళి ఉండబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ప్రస్తుతం రాబో పరీక్షల యొక్క సరళి చూసుకుంటే కొంత కఠినంగానే ఉండబోతుంది అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వీఆర్ఏ వీఆర్ఓలపై పునరాలోచన అంటూ ప్రధానంగా హెడ్డింగ్ చూసుకోవచ్చు. హైకోర్టులో కేసులతో చిక్కులు, జీపీఓలుగా టీజీపీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలని యోచిస్తున్న ప్రభుత్వం అంటూ చూసుకోవచ్చు. సో ఇదైతే నిరుద్యోగులకు కొంత వరం అని చెప్పుకోవచ్చు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది జీపీఓలను నియమించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వీటికి డైరెక్ట్గానే రిక్రూట్మెంట్కి అవకాశం ఉండబోతుందంటూ కూడా ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో ఈ కోర్టు కేసులతోటి, గతంలో ఉన్న వారి వివాదాలతోటి, ఇదంతా చికాకుతోటి కొంత కాలయాపన జరిగే అవకాశం ఉంది కాబట్టి సో మనకు హైకోర్టులో కేసుతో మళ్ళీ మొదటికి చేరిన వ్యవహారం అంటూ కూడా మనకు వార్త ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా నిరుద్యోగులకు ఛాన్స్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో గత ప్రభుత్వంలో అత్యంత అవినీతి పరులుగా ముద్రపడిన వీఆర్ఓ వీఆర్ఏలకు గౌరవప్రదమైన స్థానం కల్పించాలని ప్రభుత్వం అయితే భావించి జీవో నూట ఇరవై తొమ్మిది జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయాన్ని మెజార్టీ పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలు అభినందిస్తూ ఇప్పటికే జీపీఓలుగా వచ్చేందుకు ఆప్షన్ కూడా ఇచ్చారు. ఓవైపు వారికి మేలు చేస్తుంటే మరోవైపు కోర్టులో కేసులు వేస్తారా అంటూ ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే ఆ శాఖ ఉన్నతాధికారుల వద్ద తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు కూడా మనకు రెవెన్యూ వర్గాల చర్చ జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో మనకు అయోమయంలో ఆప్షన్ ఇచ్చిన అభ్యర్థులు అంటూ కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం జీవో వన్ ట్వంటీ నైన్ ద్వారా ఆప్షన్ ఇచ్చిన పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలు అయోమయంలో పడ్డట్టు అయిందంటూ ఆ శాఖ ఉన్నతాధికారి ఒకరు పేర్కొన్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ జీపీఓల నియామకంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, జీవో వన్ ట్వంటీ నైన్ను సవరిస్తుందా లేక ముందుకు వెళ్తుందా అనేది మరింత స్పష్టత రావాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఈ విధమైన కోర్టు కేసుతో కనుక ఏదైనా పెండింగ్ పడితే మాత్రం జీవో వన్ ట్వంటీ నైన్ను రద్దు చేసి ప్రత్యక్షంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించే అవకాశం ఉంది. సో దీనిపైన కొంత మరికొంత సమాచారం నేను కూడా ఎంక్వైరీ చేసి మీకు ప్రత్యేకమైన వీడియో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జీవో ట్వంటీ వన్పై సర్కారు పునఃసమీక్ష అంటూ చూసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్ భర్తీకి సంబంధించి జీవో ట్వంటీ వన్పై సర్కార్ అయితే కొంత పునఃసమీక్ష చేస్తుంది. దీనిపైన ఉన్న నిబంధనల్లో కొన్ని మార్పులు చేస్తూ మరి కొత్త జీవో ఇచ్చే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో దీనిపైన ఇప్పటికే చాలాసార్లు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో కొంత మార్పులు చేర్పులు జరిగిన తర్వాత దీనిపైన పూర్తి వీడియో మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రాష్ట్రంలో ఆరు వేల లైసెన్స్డ్ సర్వేయర్లు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మే మొదటి వారంలోపు నియామకాలు, దేశానికి రోల్ మోడల్గా భూభారతి అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్రంలో ఆరు వేల లైసెన్స్డ్ సర్వేయర్లకు సంబంధించి నియామకం చేపట్టబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మే మొదటి వారంలోపు నియామకాలు పూర్తి చేస్తామంటూ కూడా పేర్కొంటుంది. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత ప్రత్యేకమైన వీడియో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు వచ్చే మే నెల మొదటి వారంలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనున్నట్టు రాష్ట్ర రెవెన్యూ పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారంటూ చూసుకోవచ్చు. సో దీనిపైన మనకు మే మొదటి వారంలో నియామకాలు చేపట్టబోయే అవకాశం ఉంది కాబట్టి సో మనకు ఈ వారం పది రోజుల్లో దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే రాబోతున్నాయి. సో గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మహిళా పోలీసులకు కమాండో శిక్షణ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక నియోజకవర్గానికి మహిళా పోలీస్ స్టేషను, భరోసా మరియు సి టీంలో పూర్తి బాధ్యతలు, పోలీసు శాఖలోని అన్ని విభాగాలలో ప్రాధాన్యం, నూతన నియామకాలలో మహిళలకు పెద్దపీట, దండకారణ్యంలోనూ విధులు చేపట్టేలా తర్ఫీదు అంటూ వార్త చూసుకోవచ్చు. రాబో నోటిఫికేషన్లో మాత్రం ఖచ్చితంగా మహిళలకైతే కొంత వెయిటేజీ పెరిగే అవకాశం ఉంది. మరిన్ని మహిళా పిఎస్సీ అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మహిళా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసేందుకు పోలీస్ శాఖ కసరత్తు చేస్తుందంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే మహిళా పోలీసు అభ్యర్థులకు సంబంధించి నియామకాలు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో దీని మీద కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే పోలీసు అప్డేట్ సంబంధించి చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా మన వీడియో అయితే లైక్ చేసి మీకు తెలిసిన వారికి ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాంట్రాక్టు ఫార్మాసిస్టులను డిస్కంటిన్యూ చేయొద్దంటూ వార్త చూసుకోవచ్చు. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఆయుష్ కేంద్రాల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు ఆయుష్ ఫార్మాసిస్టులను డిస్కంటిన్యూ చేయొద్దని హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన జారీ చేసిన జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్ వల్ల ప్రస్తుతం ఫార్మాసిస్టుగా పనిచేస్తున్న అరవై రెండు మంది ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందని ఆయుష్ ఎన్ఆర్హెచ్ఎం కాంట్రాక్ట్ ఫార్మసిస్ట్ అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. భవిష్యత్తులో మరో రెండు వందల డెబ్బై ఐదు మంది కూడా ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉందంటూ వారైతే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో విచారణ చేపట్టిన ధర్మాసనం ఆయుష్ కాంట్రాక్ట్ ఫార్మసిస్టులను జూన్ ముప్పై వరకు డిస్కంటిన్యూ చేయొద్దంటూ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేసింది. సో అదేవిధంగా ఆయుష్ విభాగానికి సంబంధించిన మూడు వందల ఎనిమిది పోస్టుల భర్తీ కోసం వారి విద్యార్హతను అలోపతిక్ డాక్టర్ ఇన్ ఫార్మసీ మరియు డి ఫార్మసీ, బి ఫార్మసీగా సర్వీస్ రూల్స్ను మార్చుతూ ప్రభుత్వం అయితే మార్చి ఇరవై ఎనిమిదిన జీవోను విడుదల చేసిందంటూ పేర్కొనడం జరిగింది. సో ఆయుష్ ఫార్మాసిస్టులు దీనిపై అభ్యంతరం తెలపడం జరిగి కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధమైన ఉత్తర్వులు ఇస్తుంది అనేది ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నీటిపారుదల శాఖలో భారీగా ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీంట్లో మనకు యాభై ఏడు మంది ఎస్సీలకు పదిహేడు చోట్ల మాత్రమే రెగ్యులర్ అధికారులు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెండింగ్లో పదోన్నతుల ప్రక్రియ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పదోన్నతులు పూర్తయితేనే వేకెన్సీ యొక్క క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి పదోన్నతులు చేపట్టాలంటూ మనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి వార్త అయితే రావడం జరిగింది. సో మనకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టు కూడా అధిక సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. సో డిప్యూటీ ఈలది కూడా అదే పరిస్థితి అంటూ చూసుకోవచ్చు. సో మనకు మొత్తానికైతే పదోన్నతుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేక సార్లు అధికారులు సమీక్షించినా ఫలితం లేకుండా పోయిందంటూ చూసుకోవచ్చు. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్నట్లుగా పరిస్థితి మారిందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి పదోన్నతులు కల్పిస్తేనే మనకు ఖాళీలపై వివరణ ఇచ్చే అవకాశం ఉంది. పదోన్నతులు నిర్వహించక చాలా ఏళ్ళు గడుస్తుంది కాబట్టి పదోన్నతులతోటి చాలా వేకెన్సీలు ఏర్పడే అవకాశం ఉంది. సో మనకి ఇరిగేషన్లో కూడా ముందు ముందు నోటిఫికేషన్లో ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా యువ వికాసం దరఖాస్తులు పదహారు పాయింట్ రెండు మూడు లక్షలు అంటూ చూసుకోవచ్చు. కార్పొరేషన్ల వారీగా దరఖాస్తుల క్రోడీకరణ పూర్తి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అత్యధికంగా ఎనిమిది లక్షల దరఖాస్తులతో ముందు వరుసలో బీసీ కార్పొరేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. క్రిస్టియన్ కార్పొరేషన్ ద్వారా అతి తక్కువగా నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు దరఖాస్తులు రావడం జరిగింది. నాలుగు కేటగిరీలుగా దరఖాస్తుల విభజన, కేటగిరీ నాలుగుకు భారీ డిమాండ్ అంటే ఇవ్వడం జరిగింది. సో మనకు యాభై వేల లోపు ఆర్థిక సాయం కోసం వచ్చిన దరఖాస్తులను కేటగిరీ వన్గా విభజించడం జరిగింది. యాభై నుంచి లక్ష మధ్య ఉన్న దరఖాస్తులను కేటగిరీ టూ, లక్ష నుంచి రెండు లక్షల వరకు కేటగిరీ త్రీ, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు కేటగిరీ ఫోర్లోకి చేర్చడం జరిగింది. తాజాగా వచ్చిన దరఖాస్తులు అతి తక్కువ కేటగిరీ వన్లో, అదేవిధంగా ఎక్కువ కేటగిరీ ఫోర్లో ఉన్నాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు కార్పొరేషన్ ప్రకారం దరఖాస్తులు ఏ విధంగా ఉన్నాయంటే ఎస్సీకి సంబంధించి నాలుగు లక్షల వరకు రావడం జరిగింది. ఎస్టీకి సంబంధించి రెండు లక్షల వరకు, బీసీకి ఎనిమిది లక్షల వరకు, ఈబీసీకి ముప్పై ఏడు వేలు, మైనార్టీకి రెండు లక్షల వరకు, క్రిస్టియన్కు నాలుగు వేల వరకు దరఖాస్తు అయితే రావడం జరిగింది. సో మరి దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనకు జూన్ రెండున దీనికి సంబంధించిన పత్రాలు అయితే జూన్ రెండో తేదీన అందజేయడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి విడతల వారీగా వెరిఫికేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా కొలువుదీరిన రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తరు, సభ్యులుగా శివాది ప్రవీణ, బి కిషోర్ బాధ్యతల స్వీకారం అంటూ చూసుకోవచ్చు. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ మరియు సభ్యుల గురించి అడిగే అవకాశం ఉంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యూజీసీ నెట్ నోటిఫికేషన్ విడుదల అంటూ చూసుకోవచ్చు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ గురువారం అయితే యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు జూన్ సెషన్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి మే ఏడు వరకు గడువు విధించింది. అభ్యర్థులు ఆన్లైన్లో పరీక్ష ఫీజును చెల్లించడానికి మే ఎనిమిది వరకు గడువు ఇవ్వడం జరిగింది. సో జూన్ ఇరవై ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు కంప్యూటర్ ఆధారిత విధానంలో జూన్ సెషన్ యూజీసీ నెట్ పరీక్షలు నిర్వహించనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే U G C net dot N T A dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ కేటగిరీ అభ్యర్థులకైతే ఒక వెయ్యి నూట యాభై, ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ కేటగిరీ అభ్యర్థులకైతే ఆరు వందల యాభై, S C S T P W D third gender అభ్యర్థులైతే మూడు వందల ఇరవై ఐదు చొప్పున ఫీజు చెల్లించాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు యూజీసీ నెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా టైమ్స్ ప్రభావశీలుల జాబితా రిలీజ్ అంటూ చూసుకోవచ్చు. ఈ ఏడాది భారతీయులకు దక్కని చోటు, ట్రంప్, మస్క్, మహమ్మద్ యూనస్కు స్థానం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచమంతా ప్రతిష్టాత్మకంగా భావించే టైమ్ మ్యాగజైన్ జాబితా విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రభావవంతమైన వంద మంది వ్యక్తుల రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్ను టైం విడుదల చేసింది. ఇందులో భారతీయులకు సంబంధించి ఇందులో చోటు దక్కలేదంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా భారతీయుల పేరు లేకపోయినా కూడా భారత సంతతికి చెందిన వ్యక్తి మనకి చోటు దక్కించుకున్నారంటూ చూసుకోవచ్చు. మనకు భారత సంతతికి చెందిన Vertex pharmaceuticals C E O Reshma Kewalramani Time జాబితాలో నిలిచారంటూ చూసుకోవచ్చు. రేష్మా ముంబైలో జన్మించారు. ఈమెకు పదకొండేళ్ల వయసు ఉన్నప్పుడు కుటుంబం అమెరికాకు వలస వెళ్ళిందంటూ చూసుకోవచ్చు. ఫార్మా రంగంలో సత్తా చాటుతున్న రేష్మా అమెరికా అతిపెద్ద బయోటెక్నాలజీకి తొలి మహిళా సీఈఓ కూడా అరుదైన ఘనత సాధించారంటూ చూసుకోవచ్చు. సో మనకు భారత వ్యక్తులకు చోటు దక్కకపోయినా భారత సంతతి వ్యక్తికి చోటు దక్కింది కాబట్టి ఈ యొక్క పాయింట్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వియత్నాంతో బ్రహ్మోస్ మిస్సైల్ ఒప్పందం అంటూ కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకోండి. ఫిలిప్పీన్స్ తర్వాత బ్రహ్మోస్ను సొంతం చేసుకున్న రెండవ దేశం ఇండోనేషియా కూడా త్వరలో ఒప్పందం జరిగే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. సో మనకు వియత్నాంతో ఏడు వందల మిలియన్ డాలర్లకు ఒప్పందం అయితే జరగబోతుంది. ఇది రెండవ దేశం అంటూ చూసుకోవచ్చు. మొదటి దేశం ఫిలిప్పీన్స్ అనే విషయం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మూడవ దేశంగా ఇండోనేషియా కూడా నిలవబోతుంది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా ప్రస్తుతం అయితే మొదటగా ఒప్పందం చేసుకున్న దేశం ఫిలిప్పీన్స్, రెండవది వియత్నాం కాబట్టి ఈ రెండు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇండోనేషియాతో ఒప్పందం జరిగిన తర్వాత సో దానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రాష్ట్ర బిల్లులపై గవర్నర్ అధికారం అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో మనకు పార్టీలో ఎంత చదివినా కూడా కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి జనరలైజ్డ్ న్యూస్ కనుక చదివితే కొంత ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు యాభై రెండవ సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ చూసుకోవచ్చు. భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బిఆర్ గవాయ్ మే పద్నాలుగున బాధ్యతలు చేపట్టున్నారంటూ చూసుకోవచ్చు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా మే పదమూడున పదవి విరమణ చేయనున్నారు. అదేవిధంగా జస్టిస్ బిఆర్ గవాయి నవంబర్ ఇరవై మూడు వరకు ఈ పదవిలో కొనసాగుతారంటూ చూసుకోవచ్చు. మనకు జస్టిస్ గవాయి రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. బిఆర్ గవాయి సీజేఐగా బాధ్యతలను చేపట్టనున్న రెండవ దళిత వ్యక్తిగా కూడా రికార్డు సృష్టించనున్నారంటూ చూసుకోవచ్చు. బిఆర్ గవాయి మహారాష్ట్రలోని అమరావతిలో పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున జన్మించారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని అడిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా దళిత ప్రధాన న్యాయమూర్తిలో రెండో వ్యక్తి అంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు కీలక తీర్పులకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మనకు నిన్నటి వీడియోలో పూర్తిగా చెప్పే ప్రయత్నం చేశాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏఐ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి చూసుకుంటే కృత్రిమ మేధ నిపుణుల నియామకంలో భారత్ ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉందంటూ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఏఐ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక తెలిపిందంటూ చూసుకోవచ్చు. ఈ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏఐ ఉద్యోగ నియామకాల్లో ముప్పై మూడు పాయింట్ మూడు తొమ్మిది శాతం వృద్ధితో భారత్ మొదటి స్థానానికి చేరుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో బ్రెజిల్ ముప్పై పాయింట్ ఎనిమిది మూడు శాతంతో, అదేవిధంగా సౌదీ అరేబియా ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఒక శాతం వృద్ధితో తర్వాతి స్థానంలో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇవైతే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల రెండు వందల పోస్టుల భర్తీకి చర్యలంటూ చూసుకోవచ్చు. మంత్రి దామోదర రాజనరసింహ. సో దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ ప్రక్రియపై మంత్రి ఆరా తీశారు. గత ఏడాది ఎనిమిది వేలకు పైగా పోస్టులను భర్తీ చేశామంటూ పేర్కొనడం జరిగింది. సో మరో ఆరు వేల రెండు వందలకు పైగా పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుందంటూ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు doctor, lab technician, nursing officer, multipurpose health assistant, AYUSH medical officer తదితర పోస్టులు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ పోస్టులన్నిటికీ రాత పరీక్షలు పూర్తి కాగా వెంటనే ఫలితాలు విడుదల చేసి నెల రోజుల్లో భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలంటూ మంత్రి ఆదేశించారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు, నర్సింగ్ ఆఫీసర్లు, ఇతర సిబ్బందికి సకాలంలో ప్రమోషన్ ఇవ్వాలంటూ కూడా అధికారులకైతే మంత్రి సూచించడం జరిగింది. సో ప్రమోషన్ల ద్వారా ఖాళీ అయిన పోస్టుల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని కూడా ఆదేశించడం జరిగింది. సో మొత్తానికి వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల రెండు వందల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకు పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎన్టీఏ తీరుపై విద్యార్థుల అసంతృప్తి అంటూ చూసుకోవచ్చు. ప్రకటించిన విధంగా జేఈ మెయిన్స్ ఫలితాలు వెల్లడించిన సంస్థ ఫైనల్కి వెబ్సైట్లో పెట్టి తొలగించిన వైనం నేటికి మరియు ఫలితాలు ప్రకటించే అవకాశం అంటూ చూసుకోవచ్చు. సో మనకు ఫైనల్కి వెబ్సైట్లో పెట్టి వెంటనే తొలగించడంతో కొంత విద్యార్థులు అయితే గందరగోళానికి గురవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు కీ పెట్టి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంగన్వాడీల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడంటూ వార్త చూసుకోవచ్చు. టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు ఒక లక్ష, ఆర్థిక శాఖ నుంచి పలుమార్లు ఫైల్ రిటర్న్స్, ప్రభుత్వ హామీ అమలు కాక అవస్థలు అంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే మనకు దాదాపుగా పదకొండు వేల మంది అంగన్వాడీ రిటైర్ అయ్యారంటూ చూసుకోవచ్చు. నేటికి వారికి బెనిఫిట్స్ అందలేదంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు దాదాపుగా పద్నాలుగు వేల పైచిలకు వేకెన్సీ ఉంది. అదేవిధంగా వాలంటరీ రిటైర్మెంట్ కోసం దరఖాస్తు చేసుకున్న లభించని ఆమోదం అంటూ చూసుకోవచ్చు. వాలంటరీ రిటైర్మెంట్ కనుక అవకాశం ఇస్తే సో మరికొన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉంది. సో భారీ స్థాయిలో అంగన్వాడీలో ఉద్యోగాలు నింపడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం కూడా వాలంటరీ రిటైర్మెంట్ కోరుతున్న వారికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో దీనిపైన మనకు త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి దీనిపైన విధి విధానాలతోటి పూర్తి వీడియో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎంట్రన్స్ లేకుండానే ఎస్సీ గురుకులాల్లో అడ్మిషన్ అంటూ చూసుకోవచ్చు. టెన్త్ మెరిట్ ఆధారంగానే సీట్లు ఈ నెల ఇరవై రెండు నుంచి దరఖాస్తులు అంటూ చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ప్రవేశ పరీక్ష మరియు ఎలాంటి ఫీజు లేకుండానే ఎస్సీ గురుకుల జూనియర్ కాలేజీలో అడ్మిషన్ కల్పించాలని నిర్ణయించడం జరిగింది. పదో తరగతిలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా సీట్లు కేటాయించనున్నారు. అన్ని గురుకుల కాలేజీలో ప్రవేశానికి ఈ నెల ఇరవై రెండు నుంచి మే పదిహేను వరకు దరఖాస్తు స్వీకరించనున్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో రెండు వందల అరవై ఎనిమిది ఎస్సీ గురుకుల జూనియర్ కాలేజీలు ఉండగా ఇరవై వేల సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటిలో యాభై శాతం ఎస్సీ గురుకులాల్లో టెన్త్ పూర్తి చేసిన విద్యార్థులకు కేటాయిస్తారు. మిగిలిన యాభై శాతం సీట్లను ప్రభుత్వ పాఠశాలలు, ఇతర సొసైటీలో చదువుకున్న విద్యార్థులతో భర్తీ చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే గురువారం విడుదల చేయడం జరిగింది. ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా త్వరలో మరో ఇరవై యంగ్ ఇండియా పాఠశాలలకు టెండర్లు అంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలల నిర్మాణ ప్రక్రియ వేగం అందుకుందంటూ చూసుకోవచ్చు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకటి చొప్పున నిర్మించాలని నిర్ణయించిన ప్రభుత్వం మార్చిలో యాభై ఐదు పాఠశాల నిర్మాణానికి పదకొండు వేల కోట్లు కేటాయించిందంటూ చూసుకోవచ్చు. ఒక్కోటి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. ఇందులో మాత్రం నాలుగో తరగతి నుంచి ఇంటర్ వరకు బోధిస్తారంటూ చూసుకోవచ్చు. సో మొత్తం పాఠశాలలో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు అవకాశం కల్పిస్తారంటూ కూడా చూసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మరింత అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఐకార్ డీజీగా మంగిలాల్ జాట్ అంటూ చూసుకోవచ్చు. భారత వ్యవసాయ పరిశోధన మండలి ఐకార్ డైరెక్టర్ జనరల్గా వ్యవసాయ పరిశోధన మరియు విద్యా విభాగం కార్యదర్శిగా డాక్టర్ మంగిలాల్ జాట్ నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా బెంగళూరులోని నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్లో ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై వరకు ఉంది. అదేవిధంగా ఐఐటి మద్రాసులో కూడా ఇరవై రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో నాన్ టీచింగ్ పోస్టులు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పంతొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా బోధ్గయాలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో కూడా నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి పదమూడు వేకెన్సీ ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు వరకు ఉంది. అదేవిధంగా ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్లో కూడా ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే రెండు వరకు ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.